Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్తో పాటు విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఏకాదశి పండగ శుభాకాంక్షలు రైతన్నలందరికీ కూడా. సో ఆ దేవుని కృపా కటాక్షాలు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ టమోటా క్రాప్ వచ్చేసి కుందుర్పి మండలం, కళ్యాణదుర్గం ఏరియా, అనంతపురం జిల్లా అండి. అండ్ కుందుర్పి మండలంలో వచ్చేసి 36 పల్లెలు ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి 36 పల్లెల ఇన్ఫర్మేషన్ పక్కన పెడితే కుందుర్పిలో మాత్రమే 300 ఎకరాల టమోటో క్రాప్ అనేది సాగు చేశారండి ఫార్మర్స్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం. అండ్ ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ముందుగా నాగరాజు అండి ఫార్మర్ అన్న నేము. అండ్ ఈ తోట 2 ఎకరాల్లో సాగు చేశారు. ఈ సీడ్స్ వెరైటీ వచ్చేసి సాహో. 20 రోజులప్పుడు ఒక టమోటో క్రాప్ వీడియో అయితే మీకు పోస్ట్ చేశాను. అప్పుడు 100 ఎకరాలు సాగు చేశారు ఫార్మర్స్ అన్న వాళ్ళు విలేజ్ మొత్తము. అండ్ ఇప్పుడు వచ్చేసి చాలా వరకు అంటే 300 ఎకరాల వరకు టమోటా అనేది సాగు చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా వరకు టమోటో క్రాప్ పెడుతున్నారు, పెట్టారంటే 50 రోజులు అయినటువంటి టమోటా క్రాప్ ఉంది, కటింగ్ పడేటువంటి టమోటో క్రాప్స్ ఉన్నాయి. అండ్ అలాగే 30 డేస్ అంటే 30 రోజులు అయినటువంటి టమోటో క్రాప్స్, అండ్ అలాగే 20 రోజులు అయినటువంటి టమోటో క్రాప్స్, అండ్ అలాగే 10 రోజులు అయినటువంటి టమోటా క్రాప్స్ అంటే తోటలు. సో ఇలా అన్ని రకాల తీసుకుంటే కనుక దాదాపుగా 300 ఎకరాల్లో టమోటా అనేది సాగు చేశారండి మా ఏరియాలో. ఇప్పుడు కూడా నాటుతున్నారు, నాటే వాళ్ళు కూడా ఉన్నారు అనేసి మనకు నాగరాజు అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. 20 రోజులప్పుడు ఈ వీడియో అయితే చూసారు. చిన్న మొక్కలండి, అప్పుడైతే ఎక్కువ ఎండ ఉండింది. సో అప్పుడు కొంచెం అంటే మంచిగా కనిపించలేదు. ఇప్పుడైతే స్టేకింగ్ చేశారు. అండ్ స్టేకింగ్ చేస్తున్నారు కదా, పేపర్ ఎందుకు వేయలేదు మీకు డౌట్ రావచ్చు. ఎండల కారణం చేత ఆ పేపర్ హీట్కి మొక్క అనేది నిలబడదు, అంటే తట్టుకోలేదు కాబట్టి సో పేపర్ వేయలేదు. అండ్ అందులోనూ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమి అంటే కనుక పేపర్ వేస్తే ఎరువులు కానీ మందులు కానీ మళ్ళీ చెట్టు దగ్గర వేయాలంటే ఇబ్బంది. సో ఇలా ఉంటే కనుక మనకి ఎప్పుడైనా కానీ వేసుకోవచ్చు. సో అది కూడా ఒక రీజన్ అని చెప్పొచ్చండి. సో ఇదండి ఇన్ఫర్మేషను. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇలాంటి డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సో చాలా thanks అన్న నాగరాజ్ అన్నకు వచ్చేసి, అంటే తోట ఇన్ఫర్మేషన్తో పాటు విలేజ్ ఇన్ఫర్మేషన్ టోటల్గా ఇవ్వడం గ్రేట్ అనే చెప్పొచ్చు. సో ఇదండి information. And once again happy తొలి ఏకాదశి. Thank you.